Fengal తుఫాన్ తీరాన్ని తాకింది. కారైకాల్ మహాబలిపురం మధ్య తుఫాను తీరాన్ని తాకింది. తీరాన్ని దాటేందుకు మరో 4 గంటల సమయం పడుతుందని ఐఎండీ అధికారులు తెలిపారు. తుఫాను ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో భారీ వర్షాలు కురుస్తున్నాయి. ఈదురుగాలులు కూడా వీస్తున్నాయి. ఇటు ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమలో కుండపోత వర్షాలు పడుతున్నాయి. తుఫాను తీరాన్ని తాకుతున్న సమయంలో గంటకు 80 నుంచి 90 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయని అధికారులు తెలిపారు. తుఫాను తీరాన్ని తాకిన నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు ప్రజలను అలర్ట్ చేశారు.
కొంచెం అలా పక్క వెళ్ళారు కావాలి.
ఫెంగాల్ తుఫాన్ తీరాన్ని తాకింది. కారైకాల్ మహాబలిపురం మధ్య తుఫాను తీరాన్ని తాకింది. తీరాన్ని దాటేందుకు మరో 4 గంటల సమయం పడుతుందని ఐఎండీ అధికారులు తెలిపారు. తుఫాను ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరిలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఈదురుగాలులు కూడా వీస్తున్నాయి. ఇటు ఏపీలోని దక్షిణ కోస్తా, రాయలసీమలో కుండపోత వర్షాలు పడుతున్నాయి. తుఫాన్ ఎఫెక్ట్ కి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ అందిస్తారు. జయరాజ్,
బెంగాల్ తుఫాన్ ప్రభావం తీవ్ర స్థాయిలో ఉంది. చాలా జిల్లాల్లో దీని ప్రభావం వల్ల ఉదయం నుంచి కూడా వర్షాలు పడతా ఉన్నాయి. ఈ రోజంతా కూడా పూర్తి స్థాయిలో వాతావరణం అంతా పూర్తిగా ఈదురుగాలులు, చలిగాలులతో తీవ్ర స్థాయిలో ఇబ్బందికరమైన పరిస్థితి నెలకొంది. బెంగాల్ తుఫాన్ తమిళనాడు పుదుచ్చేరి సమీపంలో కరైకాల్ మహాబలిపురం వద్ద మధ్య తీరాన్ని తాకటం ప్రారంభించింది. పూర్తి స్థాయిలో తీరాన్ని దాటడానికి ఇంకొక 4 గంటల సమయం పడుతుందని చెప్పేసి భారత వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావం వల్ల తమిళనాడు, పుదుచ్చేరితో పాటు ఆంధ్రప్రదేశ్ లో దక్షిణ కోస్తా, రాయలసీమ ప్రాంతాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని చెప్పేసి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీంతో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అప్రమత్తమైంది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఎక్కడైతే ప్రభావం దీని బెంగాల్ తుఫాను ప్రభావం ఉంటుందో అక్కడ పూర్తిగా అధికారులంతా అప్రమత్తం ఉండాలి, తగినటువంటి ఏర్పాట్లన్నీ కూడా ముందుగానే చేసుకోవాలి అని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఆయా జిల్లా కలెక్టర్లు, ఎస్పీలు అందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి, అక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలకు చూడాలని చెప్పేసి ఆదేశాలు జారీ చేశారు. బెంగాల్ తుఫాన్ తీరాన్ని తాకుతున్న సమీపంలో మొత్తం రాష్ట్రం మొత్తం కూడా తీవ్ర స్థాయిలో పెద్ద ఎత్తున ఈదురుగాలులు వీస్తున్నాయి. గంటకి 80 నుంచి 90 కిలోమీటర్ల మేర ఈదురుగాలులు, చలిగాలులు వీస్తాయని చెప్పేసి భారత వాతావరణ కేంద్రం తెలిపింది. మొత్తం మీద ఇంకొక 4 గంటల సమయం పూర్తి స్థాయిలో ఈ ఫెంగాల్ తుఫాను తీరం దాటానికి 4 గంటల సమయం పడుద్ది. అటు మొత్తం తమిళనాడు, అదేవిధంగా సమీపంలో ఉన్నటువంటి నెల్లూరు, ఒంగోలు జిల్లాలో కూడా వర్షాలు, ఈదురుగాలులతో భయానకమైనటువంటి వాతావరణం నెలకొన్నట్లుగా తెలుస్తా ఉంది. మొత్తం మీద ఈ తుఫాను ప్రభావం వల్ల ఆంధ్రప్రదేశ్ లో దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని భారత వాతావరణ కేంద్రం వెల్లడించింది.
జయరాజ్, తీర ప్రాంతంలో సిచ్యువేషన్ ఎలా ఉంది? అధికారులు ముందు జాగ్రత్త చర్యలు తీసుకున్నారా?
తప్పకుండా ముఖ్యమంత్రి ఈ రోజు అధికారులు ఆయా ప్రభావిత ప్రాంతాల్లో ఎక్కడైతే దక్షిణ కోస్తా, రాయలసీమ జిల్లాల్లో దీని ప్రభావం ఉంటుందని భావించారో ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లు, ఎస్పీలు, మిగతా యంత్రాంగం అంతా కూడా అప్రమత్తం చేశారు. ఎక్కడ ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని చెప్పారు. ఈ రోజు మొత్తం మీద ఈ ఫెంగాల్ తుఫాను ప్రభావం వల్ల ఉదయం నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా పూర్తి స్థాయిలో ఈదురుగాలులు వీస్తా ఉన్నాయి. ఎక్కడికక్కడ చలి వాతావరణం నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా తమిళనాడులో తీవ్ర స్థాయిలో ఉన్నటువంటి ఈ ఫెంగాల్ తుఫాను ప్రభావం సమీపంలో ఉన్నటువంటి అటు నెల్లూరు కానీ ఇటు ఒంగోలు కానీ ఆ ప్రాంతాలంతా కూడా వర్షాలు పడతా ఉన్నాయి అక్కడక్కడ. మొత్తం మీద కోస్తా తీరం అంతా కూడా ఈ రోజు పూర్తి స్థాయిలో అప్రమత్తత నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం అయితే రెడ్ అలర్ట్ ప్రకటించింది. మత్స్యకారులు వేటకు వెళ్ళొద్దని చెప్పేసి కూడా ప్రకటన జారీ చేసింది. ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి కలెక్టర్లు, ఎస్పీలు, మిగతా రెవెన్యూ యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో ఆ ప్రజల్ని సంరక్షించే బాధ్యత చేపట్టాలి. అక్కడ ఏ విధమైన ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ముందు జాగ్రత్తలు చర్యలు చేపట్టాలని చెప్పేసి ముఖ్యమంత్రి ఆదేశాలు జారీ చేశారు. ఇప్పటి వరకు అయితే అక్కడ ఏ విధమైన ఇబ్బందికరమైన పరిస్థితి లేదు. మరొక 3.5 గంటల్లోగా ఈ ఫెంగాల్ తుఫాను తీరాన్ని దాటుద్ది. ఆ తర్వాత కోస్తా, రాయలసీమ జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడే అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలో ఆ జిల్లాలో ఉన్నటువంటి యంత్రాంగం అంతా కూడా పూర్తి స్థాయిలో అప్రమత్తంగా ఉంది.
Thank you Jayaraj. తుఫాను తీరాన్ని తాకిన నేపథ్యంలో అప్రమత్తంగా ఉండాలంటూ అధికారులు ప్రజల్ని అలర్ట్ చేశారు. ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ ని మా ప్రతినిధి మురళి మనకు అందిస్తారు. మురళి,
మీరు అన్నట్లు ఇప్పటికే ఫెంగల్ తుఫాను తీరాన్ని తాకుతూ ఉంది. ఈ ప్రక్రియ దాదాపు ఒక 2 గంటల పాటు కొనసాగే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో అంటే ఏదైతే తీరం తాకిన ప్రాంతం వెంబడి భారీ నుంచి అతి భారీ వర్షాలు, పెనుగాలులు కురిసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తోంది. మొత్తంగా తుఫాను ఎఫెక్ట్ ప్రత్యేకించి మన రాష్ట్రం విషయానికి వస్తే ప్రధానంగా ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని తిరుపతి జిల్లా, చిత్తూరు జిల్లా ఈ 2 జిల్లాలపైన తీవ్ర ప్రభావం చూపుతోంది. ప్రధానంగా తిరుపతి జిల్లాలో ఉదయం నుంచి కూడా విస్తారంగా వర్షాలు కురుస్తోంది. అట్లాగే చిత్తూరు జిల్లాలో అదే పరిస్థితి కొనసాగుతుంది. ప్రధానంగా ఈ 2 జిల్లాల్లో ఇప్పటికే రెడ్ అలర్ట్ జారీ చేయడం కూడా జరిగింది. ఇక తిరుపతి విషయానికి వస్తే తెల్లవారుజాము నుంచి కూడా ఎడతెరిపి లేకుండా తిరుపతిలో వర్షం కురుస్తూనే ఉంది. తిరుమల కొండపై కూడా అదే పరిస్థితి. అతి భారీ వర్షం తిరుమల కొండలో ఉదయం నుంచి కూడా ముంచెత్తుతోంది. మరోవైపు నెల్లూరు వెంబడి అంటే తీరం వెంబడి ఉన్న నెల్లూరు జిల్లా కావచ్చు, తిరుపతి జిల్లా కావచ్చు, భారీగా ఈ ప్రభావానికి గురయ్యే పరిస్థితి కనిపిస్తోంది. ఉదయం వరకు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేస్తుంది. అంతేకాకుండా అట్లాగే తీరం వెంబడి దాదాపు 80 నుంచి 90 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు, పెనుగాలులు వీస్తాయని ఎవరు కూడా మత్స్యకారులు ఎవరు కూడా వేటకు వెళ్లకుండా ఇప్పటికే కఠిన ఆదేశాలు జారీ చేయింది. మరోవైపు తిరుపతి జిల్లాలోను, చిత్తూరు జిల్లాలోను ఇప్పటికే అధికార యంత్రాంగం పూర్తి స్థాయిలో అప్రమత్తం. ప్రత్యేకించి తిరుపతి జిల్లా పైన ఈ ప్రభావం చాలా ఎక్కువ కనిపిస్తూ స్పష్టంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రత్యేక కంట్రోల్ రూమ్ కూడా ఏర్పాటు చేసింది. ఎవరైతే లోతట్టు ప్రాంతం వారిని కూడా ఇప్పటికే సురక్షిత ప్రాంతాలు తరలించే ప్రక్రియ ఉదయం నుంచి కూడా కొనసాగుతూ ఉంది. ప్రస్తుతం అయితే ఆ తుఫాన్ తీరం తాకే ప్రక్రియ కొనసాగుతుంది. ఈ నేపథ్యంలో తిరుపతిలో కూడా విస్తారంగా వర్షాలు కురుస్తూ ఉంది.
Thank you Murali. తీరాన్ని తాకక ముందు నుంచే ఫెంగాల్ తుఫాన్ తమిళనాడును అతలాకుతలం చేస్తోంది. తుఫాను ప్రభావంతో తమిళనాడు, పుదుచ్చేరి వ్యాప్తంగా ఇప్పటికే భారీ వర్షాలు కురుస్తున్నాయి. తమిళనాడు రాజధాని చెన్నైతో పాటు సమీపంలోని చెంగల్పట్టు, కాంచీపురం, తిరువల్లూరు, మయిలాడుతురై, నాగపట్నం, తిరువారూరులో భారీ వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలకు ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. లోతట్టు ప్రాంతాల్లోని ఇళ్లలోకి నీరు చేరింది. వరదలకు జనజీవనం స్తంభించింది. తుఫాను ప్రభావంతో తమిళనాడులోని చాలా ప్రాంతాల్లో ఈదురుగాలులు వీస్తున్నాయి. ఫెంగాల్ ఎఫెక్టుతో తమిళనాడులోని 7 జిల్లాలకు రెడ్ అలర్ట్ జారీ చేసింది తమిళనాడు సర్కార్. మరోవైపు తుఫాను ప్రభావంతో చెన్నై నగర వ్యాప్తంగా చాలా చోట్ల జనజీవనం స్తంభించిపోయింది. భారీ వర్షాలు కురుస్తున్న జిల్లాల్లో ప్రజా రవాణాను నిలిపివేసింది ప్రభుత్వం. తీర ప్రాంతానికి దగ్గరగా మార్గాలపై ఫెంగాల్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉంటుందన్న అంచనాతో ఆయా ప్రాంతాల్లో ప్రజా రవాణాను నిలిపివేసింది. చెన్నైలో కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో కొన్ని చోట్ల అండర్ పాస్లను మూసేశారు అధికారులు. మరోవైపు బలమైన ఈదురుగాలులతో వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ చెప్పటంతో తమిళనాడు ప్రభుత్వం అలర్ట్ అయింది. ముందు జాగ్రత్త చర్యగా పాఠశాలలు, కళాశాలల్ని మూసివేయాలని ఆదేశించింది. చెన్నై, తిరువల్లూరు, కాంచీపురం, చెంగల్పట్టు జిల్లాల్లో అన్ని కళాశాలలు, పాఠశాలలను మూసివేయాలని ఆదేశించింది. స్పెషల్ క్లాసెస్ వంటివి తీసుకోవద్దని, పరీక్షలు కూడా రద్దు చేయాలని స్పష్టం చేసింది. భారీ వర్షం హెచ్చరికతో కలెక్టర్లు స్థానిక పరిస్థితులకు అనుగుణంగా నిర్ణయాలు తీసుకోవాలని ముఖ్యమంత్రి కలెక్టర్లకు ఆదేశాలు జారీ చేశారు. తుఫాను ప్రభావిత ప్రాంతాల్లో డిప్యూటీ సీఎం ఉదయనిధి స్టాలిన్ పర్యటించారు. అధికారులకు పలు సూచనలు చేస్తూ అప్రమత్తంగా ఉండాలన్నారు.